రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఒక కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. త్వరలో bjp అధ్యక్షుడిగా ఒక బీసీ బిడ్డను ఈటల రాజేందర్ గారిని నియమించే అవకాశం ఉన్నదని సమాచారం. దాంతోపాటు మళ్ళీ ఈ brs పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో అది కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, వీళ్ళు ముగ్గురు కూడా మూడు రకాలైన స్ట్రాటజీలతోటి ముందుకు పోతున్నట్టు మనకు కనిపిస్తున్నది. ఇక revanth reddy గారు సంక్షేమ పథకాలను, అభివృద్ధిని పక్కన పెట్టి కేసీఆర్ చావునే ప్రధానంగా కోరుకున్నట్టు కదా కోరుకుంటున్నట్టు కూడా మనకు కనిపిస్తున్నది. అయితే ఈ మూడు ప్రధాన ప్రతిపక్ష ప్రధాన పార్టీల మధ్య ఈ bjp ఆడుతున్న స్ట్రాటజీ, congress అవలంబిస్తున్న విధానాలు లేదా brs నాయకులు ఆడుతున్న వ్యూహంలో భాగంగా మరి ఎస్సీ, బీసీ, ఎస్టీలకు సంబంధించిన అస్తిత్వం ఏంది, వాళ్ళ రాజకీయ వాటా ఏంది, వాళ్ళ అధికారం ఏంది అనే విషయం మాత్రం మన ఎస్సీ, బీసీ, ఎస్టీలకు సంబంధించిన ఆ యువకులు ఆలోచించకపోగా మళ్ళా హిందుత్వ ఎజెండాతోటి bjp జెండా మోద్దామా, లేకపోతే తెలంగాణ సెంటిమెంట్ తోటి brs జెండా మోద్దామా, లేకపోతే సెక్యులర్ వాదంతో congress జెండా మోద్దామా అనే మైకంలో ఉన్నారు తప్పించి ఈ యువకులే మేము ఎమ్మెల్యేలమైతాం, మేము టికెట్లు తీసుకొని బహుజన పార్టీల నుండి ఒక పార్టీని అభివృద్ధి చేసుకొని మేమే రాజకీయ నాయకులమవుతామనే ఒక ఆలోచన మాత్రం వీళ్ళకు ఉన్నట్టు కనిపిస్తలేదు. కాకపోతే కొంతమంది ఎవరైతే మాకు ఖచ్చితంగా ఈ తెలంగాణలో సామాజిక తెలంగాణ కావాలి, దొరల తెలంగాణ, రెడ్ల తెలంగాణ, లేకపోతే హిందుత్వ తెలంగాణ కాకుండా మాకు సామాజిక తెలంగాణ, ఎస్సీ, బీసీ, ఎస్టీలతో కూడిన తెలంగాణ కావాలనే ఒక ఆలోచనలో ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళు బలంగా రాజకీయం చేస్తే కనుక, వాళ్ళు బలంగా ముందుకొస్తే కనుక కొత్త ప్రత్యామ్నాయ వేదికలు ఈ తెలంగాణలో బలంగా పురుడు పోసుకుంటుంది అనేది అయితే చెప్పదలుచుకున్నా. కేటీఆర్ ఏమో దొరల తెలంగాణ అంటాడు, ఇక కేసీఆర్ ఎక్స్పైర్ అయినట్టే. కేసీఆర్ను పక్కన పెట్టి ఆయన బొమ్మను పెట్టి మాత్రమే వీళ్ళు రాజకీయ గేమ్ ఆడబోతున్నారు. కేటీఆర్ ఏమో తానే ముఖ్యమంత్రి కావాలని, పెద్ద దొర తర్వాత చిన్న దొరగా తానే ఈ తెలంగాణలో మరో ముఖ్యమంత్రి కావాలని ఆయన ఆశపడుతున్నాడు. కవిత గారేమో భిన్నంగా సామాజిక తెలంగాణ అంటున్నారు. హరీష్ రావు గారేమో బీఆర్ఎస్లో ఉండాలా, బయటికి పోవాలా, కొత్త పార్టీ పెట్టాలా, లేకపోతే బీజేపీలోకి పోవాలా, ఎటు పోతే తనకు భద్రత అనేది ఆయన ఒక మీమాంసలో ఉన్నాడు. మరి ఇన్ని రకరకాల జిమ్మిక్కులతోటి, రకరకాల భ్రమలతోటి మనం భ్రమపరుస్తున్న ఈ నాయకుల నుండి మనం ఎట్లా ముందుకు పోవాలనేది మాత్రం ఖచ్చితంగా ఆలోచించిన ఆలోచించవలసిన సమయం ఏర్పడింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఎనిమిది టార్గెట్, ఇప్పటికే రెండు వేల పద్నాలుగులో దళిత ముఖ్యమంత్రి అని కేసీఆర్ గారు ఒక సెంటిమెంట్ రాజేసి ఆయన రెండు సార్లు అధికారాన్ని కైవసం చేసుకున్నాడు. ఇక brs ఇవ్వలేని హామీని, brs చేయలేని పనిని congress చేస్తుంది కావచ్చు అనుకొని ప్రజలు భ్రమపడి congress కోట్లేసారు. వాళ్ళు కూడా దళిత ముఖ్యమంత్రిని చేయలేదు. ఇక bjp అయితే దళిత ముఖ్యమంత్రిని చేయదు కాక చేయదు. ఎందుకంటే తన ఆలో bjp ఆలోచన వేరే ఉంటుంది, వాళ్ళ అడుగులు వేరే ఉంటాయి. కాబట్టి దళిత ముఖ్యమంత్రి, బీసీ ఉప ముఖ్యమంత్రులు నినాదంతో మరి ఈ యువకులు ముందుకొస్తే ఒక కొత్త ప్రత్యామ్నాయ వేదికనైతే మనం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది.